పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. బాలీవుడ్ దర్శకుడు సిద్ధార్థ్ ఆనంద్ ప్రభాస్, షారుఖ్ కాంబినేషన్లో సినిమా ప్లాన్ చేసినప్పటికీ ప్రభాస్ మాత్రం మల్టీ స్టారర్ కథకు నో చెప్పాడు. రీసెంట్ గా వచ్చినటువంటి కల్కి హిట్ మానియాలో అభిమానులున్నారు. ఒకేసారి రెండు సినిమాలు ప్రభాస్ చేస్తున్నారు. మారుతి దర్శకత్వంలో ఆయన నటిస్తున్న the Raja Saab Chitra shooting శరవేగంగా జరుగుతోంది. మరోపక్క డైరెక్టర్ హను రాఘవపూడితో కూడా ప్రభాస్ ఓ సినిమా చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ చిత్రం రెగ్యులర్ షూటింగ్ ఇటీవల స్టార్ట్ అయింది. ప్రభాస్ లేని సీన్స్ తీస్తున్నారు. ఇంత బిజీగా ఉన్నా రోజూ ఆయనతో ప్రాజెక్టులు చేయడానికి దర్శకులు, నిర్మాతలు ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా బాలీవుడ్ నుంచి నిర్మాతలు ఇక్కడ క్యూలు కడుతున్నారు. ఈ క్రమంలో రీసెంట్ గా ప్రభాస్ దగ్గరికి ఓ భారీ మల్టీ స్టారర్ చిత్రం ప్రపోజల్ వచ్చినట్లు సమాచారం. అయితే ఆ ప్రాజెక్టుకు ప్రభాస్ మొహమాటం లేకుండానే నో చెప్పినట్లు సినీ సర్కిల్స్ లో వార్తలు వినిపిస్తున్నాయి. అయితే అటువైపు ఉన్నది మరో సూపర్ స్టార్. అయినా సరే ప్రభాస్ వద్దని క్లియర్ గా చెప్పేశారట. తను చాలా బిజీ షెడ్యూల్స్ లో ఉన్నానని, ఇప్పుడు సోలోగా అంటే తను ఫ్రీ ఉన్నప్పుడు చేసుకుంటానని, అదే మరో స్టార్ ఉన్నప్పుడంటే వాళ్ళని ఇబ్బంది పెట్టినట్లవుతుందని అర్థమొచ్చేలా చెప్పి పంపించేశారట. ఇంతకీ ఆ సూపర్ స్టార్ ఎవరు? షారుఖ్తో పఠాన్ సినిమా తీసి సూపర్ హిట్ కొట్టాడు సిద్ధార్థ్. ఈ సినిమాతో షారుఖ్ కెరీర్ కు రీ ఎంట్రీ వచ్చినంత హుషారొచ్చింది. బాలీవుడ్ కూడా ఈ హిట్ తో ఒడ్డున పడినట్లు ఫీల్ అయింది. పఠాన్ తర్వాత సిద్ధార్థ్తో కలిసి సినిమా చేయడానికి చాలా మంది హీరోలు ముందుకొచ్చారు. కానీ సిద్ధార్థ్ మాత్రం తనకు ప్రభాసే కావాలని తిరుగుతున్నాడు. అయితే ప్రభాస్ కూడా సిద్ధార్థ్తో సినిమా చేయడానికి రెడీగానే ఉన్నాడు. అయితే సరైన కథతో రావాలని, తన డేట్స్కు అనుగుణంగా చూసుకోవాలని, బల్క్ డేట్స్ ఇవ్వటం కష్టమని చెప్తున్నారు. ఆ క్రమంలోనే ప్రభాస్ కాస్త తక్కువ సీన్స్ ఉండేలా ఈసారి సిద్ధార్థ్ ఓ మల్టీ స్టారర్ కథ రాసుకొచ్చాడు. అందులో ఓ హీరోగా షారూఖ్ని, సౌత్ నుంచి మరో హీరో ప్రభాస్తో చేయాలనేది సిద్ధార్థ్ ప్లాన్. అయితే ప్రభాస్ మాత్రం క్లియర్గా తనకు మల్టీ స్టారర్ చేయటం ఇష్టం లేదని, సోలో హీరోగా కథ చెప్తే చేస్తానని పంపించేశాడని వినబడుతోంది సినీ సర్కిల్స్లో.